Hello viewers, I'm Doctor Nithesha. Pregnant ladies మాకు డెలివరీ పెయిన్ ఎంత వస్తుంది, అసలు మేము భరించగలుగుతామా, ఈ పెయిన్ అనేది లేకుండా వేరే ఆప్షనే లేదా అని అడుగుతూ ఉంటారు. ఒక మనిషి మామూలుగా 40 యూనిట్స్ ఆఫ్ పెయిన్ని మాత్రమే తట్టుకోగలుగుతారు. కానీ డెలివరీ పెయిన్ అప్పుడు ఆల్మోస్ట్ ఒక మహిళ 57 డెల్ యూనిట్స్ ఆఫ్ పెయిన్ తట్టుకోగలుగుతుంది. అంటే మన బాడీలో ఆల్మోస్ట్ 20 బోన్స్ ఒకేసారి విరిగినంత పెయిన్ వస్తుందన్నమాట. ఈ డెలివరీ పెయిన్ అనేది ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్కి డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది. కొంతమందికి తక్కువ పెయిన్తో డెలివరీ పెయిన్స్ రావచ్చు, కొంతమందికి ఎక్కువ పెయిన్స్ వస్తాయి. అండ్ ఇంకొకటి, ఈ పెయిన్స్ అనేవి 9వ నెలకి ఎంటర్ కాగానే కొంతమందికి స్పాంటేనియస్గా అవంతటికి అవే స్టార్ట్ అవుతాయి. కొంతమందికి ఆల్మోస్ట్ 9th month ending వరకు పెయిన్సే రావు. అలాంటి వాళ్లకు మేము ఇంజెక్షన్స్ అండ్ టాబ్లెట్స్ పెట్టి పెయిన్స్ రావడానికి ఇండ్యూస్ చేసి దాని తర్వాత డెలివరీ ప్లాన్ చేస్తాము. ఈ నొప్పి అనేది మీరు స్టార్టింగ్లో వచ్చినంత ఎండింగ్లో ఇంకా చాలా హైగా అవుతుంది. అయితే ఇది మేము తట్టుకోగలుగుతామా అని అంటారు. ఎంతోమంది లేడీస్ ఆల్రెడీ డెలివరీ అయ్యారు కదా, దీనికి స్ట్రాంగ్ will power ఉండాలి. మీరు ప్రెగ్నెన్సీ టైంలో ఉన్నప్పుడే మిగతా వాళ్ళు ఎలా నార్మల్ డెలివరీ అయ్యారు అని నార్మల్ డెలివరీ అయిన వాళ్ళని అడుగుతూ ఉండండి. వాళ్ళు మీకు గైడ్ చేస్తూ ఉంటారు. They are better guiders than the doctors. ఇప్పుడు డెలివరీ పెయిన్స్ ఒకవేళ ఎక్కువగా మేము తట్టుకోలేము అన్న వాళ్లకు ఎపిడ్యూరల్ అనల్జీషియా అని మంచి ఆప్షన్ ఉంది. అంటే మీ వెన్నుపూసలో ఒక పైప్ వేసి దాంట్లో మత్తు మందు ఇస్తామన్నమాట. అప్పుడు ఇచ్చినప్పుడు వాళ్లకు డెలివరీ పెయిన్స్ అనేవి వస్తూ ఉంటాయి. కానీ ఈ డెలివరీ పెయిన్స్ అనేవి కంటిన్యూస్గా వాళ్లకు అంత హై లెవెల్లో తెలియదు, జస్ట్ మూమెంట్స్ అవుతున్నట్టు మాత్రమే తెలుస్తుంది. ఇది చాలా మంచి ఆప్షన్. ఈ ఎపిడ్యూరల్ అనల్జీషియా వల్ల ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా, మా బేబీకి ఏమైనా అవుతాయా అని అడుగుతారు. అవును, ఒక్కొక్కసారి బేబీ కొంచెం స్లోగా అంటే ఫీటల్ డిస్ట్రెస్కి గురవుతూ ఉంటారు. అండ్ నార్మల్ డెలివరీ అయ్యే టైం కన్నా ఈ డెలివరీ ప్రాసెస్ అనేది కొంచెం స్లోగా ఉంటుంది. కానీ NST అనే మెషిన్ ద్వారా బేబీ హార్ట్ బీట్ని కంటిన్యూస్గా డాక్టర్స్ అనే మేము ట్రేస్ చేసి మీకు ఎంతవరకు సేఫ్గా ఉంటుందో అంతవరకు మాత్రమే మీకు డెలివరీ అనేది అలో చేస్తాము. Follow us for more information. Dr Nithesha, Tina fertility and IVF center, Mahabubnagar.